శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మార్చి నెలలో మేషం మొదలుకొని మీనరాశి వరకు కూడా ఏ విధమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు కలుగుతున్నాయి, ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఏమైనా జరుగుతున్నాయా, సొంత ఇంటి గల ఈ మార్చి నెలలో ఏమైనా జరిగేటువంటి అవకాశం ఉందా, అదేవిధంగా పాత బంధాలు కానీ లేదా విదేశాలు వెళ్ళేటువంటి అవకాశం కానీ, స్థిరాస్తులు కానీ చిరాస్తులు కానీ కొనుక్కునేటువంటి అవకాశం ఉందా లేదా, భార్యాభర్త మధ్య సఖ్యత ఏ విధంగా ఉండబోతోంది, సంతాన ప్రాప్తి కలిగేటువంటి అవకాశం ఏమన్నా ఉందా, వివాహానికి ఈ మార్చి నెలలో ఏదైనా మంచి మిక్కిలమైన ఫలితాలు కనిపిస్తున్నాయా లేదా, ఏ మార్చి నెలలో రియల్ ఎస్టేట్లో కానీ ఏదైనా ధనాన్ని మనం వెచ్చించేటువంటి అవకాశం ఉంటుందా, అసలు ద్రవ్యోల్బణంలో మనం ఎక్కడెక్కడ ఇన్వెస్ట్మెంట్లు చేస్తే లాభపడతాము అనేటువంటి విషయాన్ని ఈ మార్చి నెలలో జరిగేటువంటి ప్రతి ఒక్క కార్యక్రమాల్ని దిగ్విజయం చేసుకోవడానికి ఏ దేవతామూర్తిని ఆరాధించాలి, ఈ నెలలో జరిగేటువంటి ప్రమాదాల నుంచి ఏ విధంగా బయటపడాలి అనేటువంటి పూర్తి విషయాల్ని క్షుప్తంగా మనం పరిశీలన చేసుకుని ఈ పరిహారాల వల్ల మనకి చేకూరేటువంటి లబ్ధి ఏ విధంగా ఉండబోతోంది అనేటువంటి విషయాన్ని ఈ మాస ఫలితం మార్చి నెలలో మేషం మొదలుకుని మీనరాశి వరకు కూడా జరిగేటువంటి విషయాలన్నింటినీ కూడా పరిశీలన గావిద్దాం. ఇప్పటి వరకు కూడా మనము ఏ మాసం చెప్పినా ఏ నెల యొక్క ఫలితాలు చెప్పినా కూడా అది కేవలము గోచార రీత్యా మాత్రమే తెలియజేయడం జరుగుతుంది. వ్యక్తిగతంగా మీ యొక్క నక్షత్రపరంగా మీ రాశి ఏది వస్తుంది, దీనిలో ఏ రాశిలో మీరు ఉండబోతున్నారు, ఈ సంవత్సరంలో మీకు ఏమైనా అద్భుతాలు జరుగుతాయా అనేటువంటి వ్యక్తిగతమైన జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. అంతేగాని చెప్పే ప్రతి జాతక ప్రభావం కూడా కేవలము గోచారరీత్యా మాత్రమే మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. వ్యక్తిగతమైన జాతకానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. ఒకవేళ date of birth, time, place of birth ఈ మూడిట్లో మీకు ఏది తెలియకపోయినా, కన్ఫ్యూజన్లో ఉన్నా మీ ఫోటో పంపించడం వల్ల మేము అడిగేటువంటి ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పేటువంటి విధానాన్ని బట్టి గణాంక పరిమాణంగా మీ యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉండబోతున్నాయనేది పరిశీలన చేసి చెప్పడం జరుగుతుంది. ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. కేవలము మనం ఇచ్చేటువంటిది గోచార రీత్యా ఫలితాలు మాత్రమే ఇస్తున్నాము. ఈ మార్చి నెలలో మేషం మొదలుకొని మీనం వరకు కూడా ప్రతి ఫలితము కూడా గోచార రీత్యా తెలియజేసినదే. మంగళం మహత్. ఎంత వచ్చిందన్న? వృశ్చిక రాశి వారికి మార్చి నెలలో అద్భుతమైన అవకాశాలు కనబడుతూ ఉంటాయి. ఆర్థికంగా కూడా కాస్త నిలబడుతూ ఉంటారు. సెకండ్ ఇన్కమ్ అనేది ఈ నెలలో జనరేట్ అవుతుంది. అది కూడా ఉగాది తర్వాత వృశ్చిక రాశి వారు రెండో జీతాలు తీసుకోవడానికి కానీ, లేదా వ్యాపారాన్ని స్లీపింగ్ పార్ట్నర్లో చేయడం కానీ, ఒక పెద్ద డీల్ అనేటువంటిది మీరు పూర్తి చేయడం కానీ చేస్తుంటారు. విందు వినోదాలు విరివిగా పాల్గొంటారు. మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును ఏర్పరచుకుంటుంటారు. రాజకీయ నాయకులకి మంచి అవకాశంగా చెప్పవచ్చు. కేడర్ మిమ్మల్ని గుర్తించి ఉన్నతమైన పదవుల్లో మిమ్మల్ని కూర్చోబెట్టేటువంటి అవకాశం లభిస్తుంది. విద్యార్థులకు జ్ఞాపకశక్తి కొంచెం తగ్గుతుంది. ఓవర్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేటువంటి పెరుగుతున్నాయి. పైగా వృశ్చిక రాశిలో ఉన్నటువంటి వారు సంగీత, సాహిత్య, సినీ, కళా పరిశ్రమల్లో ఉన్న వారికి అద్భుత అవకాశాలు గోచరిస్తున్నాయి. కొత్త కొత్త స్నేహాలు ఏర్పడుతున్నాయి. వీటి వల్ల రానున్న రోజుల్లో బంగారు భవిష్యత్తుకి బాట వేసేటువంటి మార్గాలు కనబడతాయి ఈ ఉగాది తదనంతరం నుంచి వృశ్చిక రాశి వారికి. అంతేకాకుండా వృశ్చిక రాశి వారు మార్చి నెలలో రియల్ ఎస్టేట్లో కానీ స్టాక్ మార్కెట్లో కానీ ధనాన్ని వెచ్చించాలి అనుకుంటే మార్చి 9వ తారీఖు నుంచి 17వ తారీఖు మధ్యలో చేయండి. అద్భుతంగా కలిసి వస్తుంది. వ్యాపారాలు ప్రారంభం చేసేటువంటి వారు పేపర్ వర్క్ సంబంధించి కానీ, టైరుకు సంబంధించి కానీ, ఫుడ్ బిజినెస్ సంబంధించి కానీ అద్భుతంగా కలిసి వచ్చేటువంటి సూచనగా చెప్పవచ్చు. పైగా నిరుద్యోగులకి ఉద్యోగ ప్రాప్తి కలిగేటువంటి అవకాశం లభిస్తుంది. ప్రస్తుతం సాఫ్ట్వేర్లో ఉన్నటువంటి ఉద్యోగాలకి తమ ఉద్యోగం దూరం అయ్యేటువంటి అవకాశం ఎక్కువగా గోచరిస్తుంది. ఉద్యోగం విషయంలో ప్రస్తుతం ఉద్యోగ రంగంలో ఉన్నవారు కొంచెం జాగ్రత్త వహించండి. అంతేకాకుండా వృశ్చిక రాశుల వారు వివాహం కొరకు శ్రీకారం చుట్టేటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు ఈ నెలలో వివాహం కోసం ఆలోచించవద్దు. ఈ నెలలో మీరు చూసేటువంటి సంబంధాలన్నీ కూడా తప్పు తడకలుగా ఉంటాయి. ఇక సంతానం కొరకు చూసేటువంటి వారికి మీ శుభవార్త అయితే వింటారు, కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. డాక్టర్ గారి యొక్క సలహాలు సూచనలు తీసుకోండి. సంతానం విషయంలో 1-2 సార్లు ఈ నెలలో మీరు కన్ఫామ్ అయ్యేటువంటిది ఆలోచించుకుని గర్భసంచి వ్యవస్థను ఒక్కసారి పరిశీలన చేసుకుని ఉంచుకోవడం చెప్పదగ్గ సూచన. అంతేకాకుండా వృశ్చిక రాశి వారికి ఈ నెలలో ధనపరంగా కాస్త ఊరట కలుగుతూ ఉంటుంది. పైగా మీరు పెట్టేటువంటి పెట్టుబడి అర్ధ రూపాయి కలిసి వచ్చేటువంటిదే కానీ ఎక్కడా నష్టం అనేటువంటి చవి చూడరు. విదేశాలు వెళ్ళాలి అనే ఆలోచన ఉన్నవారికి ఈ నెలలో ఎట్టి పరిస్థితుల్లో విదేశాలకు వెళ్ళవద్దు, కొన్ని ఇబ్బందులు కలుగుతున్నాయి. కాబట్టి విదేశాలకు వెళ్దాం అనేటువంటి ఆలోచన ఉంటే కనుక దాన్ని తర్వాత నెలకి వాయిదా వేసుకోవడం చాలా ఉత్తమమైనటువంటి పరిణామంగా చెప్పవచ్చు. ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండేటువంటి విషయం, పక్కటెముకలు కానీ లేదా గొంతుకు సంబంధించి కానీ ఇబ్బందులు కలుగుతున్నాయి. ప్రమాదాలు అనేటువంటివి మార్చి 7వ తారీఖు నుంచి 15వ తారీఖు మధ్యలో ప్రమాదం పొంచి ఉంది. ప్రతి నిత్యము కూడా గణపతి ఆరాధన చేయండి. గణపతి స్వామి వారికి బెల్లాన్ని నైవేద్యంగా సమర్పించండి. అడ్డంగా విభూతిని ధారణ చేయండి. సర్వం శ్రీ మహాగణాధిపతి కటాక్షం కలుగుతుంది. వ్యాపారం చేయాలి అనేటువంటి ఆలోచన ఉన్నవారు ఉగాది తదనంతరం కూడా మీరు వ్యాపారానికి శ్రీకారం చుట్టుకోండి. కాస్త కలిసి వచ్చేటువంటి సూచనగా చెప్పవచ్చు. ముఖ్యంగా వెజిటేబుల్కి సంబంధించి కానీ లేదా పాల ఉత్పత్తులకు సంబంధించి కానీ ఈ రొయ్యలు చేపలకు సంబంధించి కానీ అద్భుతంగా కలిసి వచ్చేటువంటి సూచనగా చెప్పవచ్చు. మేషరాశిలో ఉన్నటువంటి వారు భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేటువంటిది కొంచెం తగ్గుతుంది. కీచులాట్లు అనేటువంటి పెరుగుతూ ఉంటాయి. ఖచ్చితంగా పెద్ద మనుషుల మధ్యలో కూర్చుని సమస్యను వేరే వాళ్ళకి మీరు ఎక్స్ప్లెయిన్ చేయవలసిన పరిస్థితిలోకి దిగుతూ ఉంటారు. మీ ఆలోచన ద్వారానే కొంచెం కన్ఫ్యూజన్గా ఉండేటువంటి అవకాశం ఉగాది వరకు ఉంటుంది. ఉగాది తర్వాత మీరంటూ ఒక పరిపూర్ణమైన నిర్ణయాన్ని తీసుకుంటారు. వివాహం కొరకు శుభవార్త అయితే వినడం జరుగుతుంది. సంతానం వారు ఈ నెల సంతాన యోగ్యం అంతగా కనిపించడం లేదు. ఇక విలువైన వస్తువులు కొనుగోలు చేయడం అనేది మేషరాశి వారు ఖచ్చితంగా చేస్తుంటారు. ల్యాండ్ కొందాం, ఇల్లు కొందాం అనుకున్న వారికి ఈ మార్చి నెల శుభసూచకంగా చెప్పవచ్చు. అయితే మార్చిలో ఈ మేషరాశి వారికి ఆరోగ్యం విషయం దగ్గరికి వచ్చేసరికి పక్కటెముకలు ఇబ్బంది పడే అవకాశం ఉంది. ప్రమాదం అనేటువంటిది మార్చి 18వ తారీఖు నుంచి 23వ తారీఖు వరకు కూడా వాహన ప్రమాదాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. మేషరాశి వారు మార్చి నెలంతా కూడాను కాలభైరవ ఆరాధన చేయడం అత్యంత శ్రేయస్కరం. భస్మాన్ని అడ్డంగా ధరించండి. ఆరావాలి కుంకుమని వృత్తలాకారంగా పెట్టుకోండి. పరమేశ్వరుడు మిమ్మల్ని సదా రక్షిస్తూ ఉంటాడు.